పని చేయకపోయినా డబ్బులు ఇస్తుంది. అబ్బా ఇదేదో బాగుందే, పని చేయకపోయినా పైసలు ఇచ్చేది. ఓకే, పని చేయకపోయినా డబ్బులు ఇస్తుంది. Non working plan. Non working plan ఎలా డిజైన్ చేశారంటే, మనం పని చేయకపోయినా మన టీం ద్వారా వర్క్ జరిగినా మనకి ఇన్కమ్. ఇక్కడ నాన్ వర్కింగ్ ప్లాన్, ఇది నా fourth plan, non working plan. మీరు ఈరోజు కంపెనీలో జాయిన్ అయ్యారు. జాయిన్ అయినప్పుడు మీకు ఒక సీరియల్ నెంబర్ అనేది ఇచ్చాను, గుర్తుందా సార్? జాయిన్ అయ్యేటప్పుడు మీకు సీరియల్ నెంబర్ ఇచ్చాను. ఓకే, మీరు ఈరోజు కంపెనీలో జాయిన్ అయ్యారు, మీకు సీరియల్ నెంబర్ హండ్రెడ్ ఇచ్చానండి. ఓకే, నాలాంటి ఒక వ్యక్తి వైజాగ్లో ప్లాన్ చెప్తున్నారు. వైజాగ్లో ఒకతను జాయిన్ అయ్యాడు నూట ఒకటి, కాకినాడ నూట రెండు, రాజమండ్రి నూట మూడు, అమలాపురం నూట నాలుగు, పాసర్లపూడి నూట ఐదు, నర్సాపురం నూట ఆరు, తిరుపతి నూట ఏడు, కరకంబాడి నూట ఎనిమిది, నెల్లూరు నూట తొమ్మిది, తడ నూట పది, గుంటూరు నూట పదకొండు, మంచిర్యాల్, నిజామాబాద్, ఓకే, గోదావరి కని. సార్ మీరు ఇక్కడ ఎవరికైనా ప్లాన్ చెప్పారా? మీరు ఇక్కడ ఎవరికైనా ప్లాన్ చెప్పారా? మీరు కేవలం ఐడి వేసుకొని ఇంట్లో కూర్చున్నా మీ తర్వాత కంపెనీలో జాయిన్ అయ్యారు. మీరు కంపెనీలో జాయిన్ అయిన తర్వాత కంపెనీకి ఒక రెండు లక్షల ఎనభై వేల రూపాయలు వ్యాపారం జరగాలి. రెండు లక్షల ఎనభై వేల రూపాయల వ్యాపారం ఎలా జరిగిద్దంటే, మీరు మూడు వేల ఆరు వందల ముప్పై ఆరు రూపాయలు కట్టారు కదా, మీకు నేను జిఎస్టీ బిల్ ఇచ్చాను కదా, వ్యాపారం జరిగిందా జరగలేదా? జరిగింది కదా. మూడు వేల ఆరు వందల ముప్పై ఆరు రూపాయలు కట్టి ఒక డెబ్బై ఏడు మంది ఈ కంపెనీలోకి వస్తే రెండు లక్షల ఎనభై వేల రూపాయలు వ్యాపారం జరిగింది. ఓకే, రెండు లక్షల ఎనభై వేల రూపాయల వ్యాపారం ఎప్పుడైతే మీ యాప్లో మీకు కనబడుతుందో, మీకన్నా ముందు తొంభై తొమ్మిది మంది ఉన్నారు కదా, వాళ్ళకి ఇచ్చిన తర్వాతనే మీకు ఇస్తాను. ఓకే, మొదటి వ్యక్తికి పదివేల రూపాయలు ఇస్తాను. రెండో వ్యక్తికి రెండు లక్షల ఎనభై వేల రూపాయల వ్యాపారం లేదా డెబ్బై ఏడు మంది వచ్చారంటే రెండో వ్యక్తికి పదివేలు ఇస్తాను. మూడో వ్యక్తికి రెండు లక్షల ఎనభై వేల రూపాయల వ్యాపారం జరిగింది లేదా డెబ్బై ఏడు మంది వచ్చారంటే మూడో వ్యక్తికి పదివేలు ఇస్తా. నాలుగో వ్యక్తికి రెండు లక్షల ఎనభై వేల రూపాయల వ్యాపారం జరిగిందంటే నాలుగో వ్యక్తికి పదివేలు ఇస్తా. ఐదో వ్యక్తికి రెండు లక్షల ఎనభై వేల రూపాయల వ్యాపారం జరిగిందంటే పైనుంచి ఐదో వ్యక్తికి పదివేలు ఇస్తా. మీది ఆరో వ్యక్తికి రెండు లక్షల ఎనభై వేల రూపాయల వ్యాపారం జరిగిందంటే పైనుంచి ఆరో వ్యక్తికి పదివేలు ఇస్తా. సార్ మీ సంఖ్య ఎంత సార్? వంద. మీకు వ్యాపారం జరగాలి, మీకు పదివేలు రావాలంటే వంద ఇంటూ రెండు లక్షల ఎనభై వేలు అంటే రెండు కోట్ల ఎనభై లక్షల రూపాయలు కంపెనీకి వ్యాపారం జరిగితే టూ పాయింట్ ఎయిట్ క్రోర్స్ మీకు పదివేలు వస్తుంది.
ఓకే, రెండు కోట్ల ఎనభై లక్షల రూపాయలు వ్యాపారం జరిగితే సార్, ఇప్పుడు ఇది రావడానికి ఒక సంవత్సరం పడుతుంది సార్. ఏమన్నా నష్టమా? మీరు ఏం పని చేయకపోతే ఏమన్నా నష్టమా? లేదు. ఓకే, మీకు ఇప్పుడు వాస్తవాల్లోకి వస్తా, వాస్తవాల్లోకి వస్తా. ఇప్పుడు.